కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే.
నరేంద్ర నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. మన్నే శ్రీనివాసరెడ్డి కారు గుర్తుకే, మన్నే శ్రీనివాసరెడ్డి గారు గుర్తుకే.
ఈరోజు తిమ్మారెడ్డిపల్లె గ్రామంలో మన ఎంపీటీసీ, స్థానిక ఎంపీటీసీ మన నారాయణ.
ఎందుకంటే గ్రామంలో ఒక్కరు లేరు కాబట్టి అందరు ఇన్నే ఉండాలని మన ఎంపీటీసీ గారు నారాయణ గారు, లింగయ్య గారు, అనంతయ్య, చాలామంది మా గ్రామ కమిటీ అధ్యక్షుడు నారాయణ గారు వీళ్ళందరూ ఇక్కడ ఆహ్వానం పలికిండ్రు. ఖచ్చితంగా మా జడ్పీటీసీతో పాటు మేము కూడా మీ సమస్యలు ఏముంటే కూడా తెలుసుకోవడానికి వచ్చినాము. తప్పకుండా మేము చేసిన విధానం ఉద్యమం నాటి నుంచి మీ తిమ్మారెడ్డిపల్లె గ్రామం నాకు చాలా సహకరించింది కాబట్టి నా వెనువెంట ఉండరు. ఆ రోజు నుంచి మీ తిమ్మారెడ్డిపల్లెకు ఎంత కావాలో 1 కోటి రూపాయలతో వర్కులు కూడా చేసినాం. ఇంతకు మొదలు మీకు తెలుసు కూడా ఆ సంగతి. ఉన్న గతంలో 5, 10, 10, 10 సంవత్సరాలలో మేము ఖచ్చితంగా 1 కోటి రూపాయల సీసీ రోడ్లు వేసినాం. ఏం కావాలో అప్పుడు ఆ వెంకటమ్మ అనే ఒక ఎండిఓ.